తేజ సుశీల పాత్ర తన్మయ చేసింది. ఆ, ఇది ఆ, చాలా పెద్ద ఛాలెంజింగ్ రోల్స్ అండి ఆ, వీళ్ళిద్దరికి. Nineteen ninety three Chilakaluripet bus, ఇది nineteen ninety three Chilakaluripet bus incident దాని మీద ఆధారి ఆధారపడిందండి ఈ సినిమా. ఆ, ఒక నైంటీ పర్సెంట్ ఆఫ్ the cinema దీని మీద. వీళ్ళిద్దరు ఒక మంచి లవ్ స్టోరీ ఈ సినిమా. సినిమా పరంగా చెప్పాలి అంటే ఇది ఒక లవ్ స్టోరీ, కానీ దీంట్లో థీమ్ ప్రకారంగా చెప్పాలి అని అంటే వీళ్ళు చిలకలూరుపేటలో బస్ యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత అసలు ఎందుకు చేశారు, చేసిన తర్వాత వీళ్ళ జీవితాలు ఏమైనాయి, మరి ఇరవై మూడు మంది చనిపోయారు దాంట్లో, వాళ్ళ జీవితాలు ఏమైనాయి, వీళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకున్నారా లేదా, మరి పరివర్తన చెందారా లేదా, ఇది సినిమా అండి. ఇది ninety percent of the cinema ఇదే అండి. ఒక five percent of the cinema nineteen ninety one Chunduru accident, ఒక మళ్ళీ తర్వాత nineteen ninety seven Jubilee Hills bomb blast, ఇది కొంచెం తీసుకున్నామండి. అది రీజన్ ఎందుకంటే ఈ చిలకలూరుపేట బస్సు దహనం ఆ కేసులో ఏంటంటే దొంగతనం చేయాలనుకున్నారు, కానీ దాన్ని చంపుదామని వెళ్ళారు. కానీ నైన్ నైన్టీ వన్ చుండూరులో ఇంటెన్షన్ ఉంది చంపుదామని, నైన్టీ సెవెన్ బాంబ్ బ్లాస్ట్లో కూడా బాంబు పెడితే ఇంతమంది చనిపోతారని తెలుసు. సో చిలకలూరుపేట బస్ యాక్సిడెంట్ చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద నేరం. బస్సు దోచుకోవడం అంటేనే చాలా పెద్ద నేరం, తెలిసైనా తెలియకపోయినా ఇరవై మూడు మంది చనిపోవడం అది ఇంకా పెద్ద పాపం, చాలా పెద్ద శిక్ష పడాలి. కానీ నైన్టీ వన్లో చుండూరుకి, నైన్టీ సెవెన్లో జూబ్లీ హిల్స్కి ఇంకా ఎక్కువ పడాలి, ఇంకా ఎక్కువ శిక్ష పడాలి, ఎందుకంటే వాళ్ళు తెలిసి చేశారు కాబట్టి. సో ఇది చిన్న చిన్న అంశమే అండి. ఆ, మరి దానికి ఎందుకు తక్కువ పడ్డాయి, వాళ్ళు ఎందుకు తప్పించుకున్నారు, మరి వీళ్ళు ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఇంకా ఎందుకు లోపల ఉన్నారు అనేది ఒక ఒక అంశం. బట్ మెయిన్ వచ్చేసరికి ఈ ప్రిజన్ రిఫార్మ్స్ అనేదండి. వీళ్ళు జైలుకి వెళ్తారు, వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, పశ్చాత్తాపడ్డారా లేదా, మారారా లేదా, మరి మారాలంటే ఏం మార్గాలు ఏంటి, సో ఇది బెస్ట్ ఆఫ్ the cinema.
Cinema చూసే ఉంటారు అనుకుంటున్నాను. మాకైతే పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి ఇప్పటి వరకు. మీడియా వాళ్ళందరూ బాగుందని చెప్తున్నారు స్టోరీ ప్రకారంగా. ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ ఎంకరేజ్ చేస్తున్న మీ మీడియా వాళ్ళకి first of all thank you అండి. Thank you so much.
థియేటర్లో కన్నా ఇక్కడే ఎండగా ఉంది. డైరెక్టర్ గారు కావాలని ఆలోచించారంటారా?
అయ్యో లేదండి.
బాగా చేశారు.
Thank you so much.
Teja ఈ movie తో డెబ్యూ అవబోతున్నాను. యాజ్ ఇందాక చెప్పిన ప్రెస్ వాళ్ళందరూ చూసి బాగా ఆదరిస్తున్నారండి. It's very organic support from everyone and we're very appreciative of it. Any questions? So మేము షూట్లో చేసిందే sir, dubbings just voice overs ఉన్నాయి కదా సార్, అక్కడక్కడ హ్యాండ్ రిటర్న్ వాటికి వాడే. Mostly it's all sync sound movie sir.
వచ్చినాయి కానీ అది ఈరోజు రేపు సినిమా ఇండిపెండెంట్ సినిమా తీయడం అంత ఈజీ కాదండి. ఎందుకంటే ఓటీటీస్కి వెళ్తే ఏమంటారంటే మీరు థియేటర్కి వెళ్ళండి, బాగా ఆడితే తీసుకుంటాం అంటారు. థియేటర్కి వస్తే ఇప్పుడు ఆడట్లేదండి థియేటర్స్లో, రెండు వారాల్లో నాలుగు వారాల్లో ఓటీటీలో వస్తుంది కదా అప్పుడు చూద్దాం అంటారు. సో ఇది ఎట్లా బ్రేక్ చేయాలి అనేది నాలా నాలాంటి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ ప్రొడ్యూసర్స్కి చాలా కష్టం అండి.
అప్రాక్సిమేట్లీ బడ్జెట్ ఎంత?
పర్లేదు.